ఎందుకో మీరు అందరూ ఎలా చేస్తారు?
చూడండి ఎలా కొడుతున్నారు.
ఎందుకు వస్తామన్నారు?
సేపు చూసినా ఆడు అమ్మాయి దొరక ఉన్నదా, పిల్ల ఉన్నదా, పిల్ల ఉన్నా ఎందుకురా సేపు పిల్లని అడుగుతున్నావు, అవతల పోతా పోవని నేను ఒక రోజు దెబ్బలు ఆడినాను. మా ఇంటికి వచ్చి రాలేదండి. అప్పుడు రాకపోతే సరే కదా అని మాట్లాడుకుంటా ఊరుకొని ఈ పిల్లని ఈ ఆటలో ఏ వచ్చిన తర్వాత ఏమైతే చేసాడో ఏమైతే మానేడో నాకు తెలియదు.
వెళ్ళి చూశాడు.
కానీ నా బిడ్డని బాబు ఈ ఇవిలో అయితే మాత్రం అమ్మా ఇలాగ నీ బిడ్డని కాష్టమే పలానా అతను తాతయ్య అని వచ్చాడు, తాతయ్య కాదా మీరు చూసుకోండి, ఇలా ఫోన్ చేయలేదండి, అలా ఫోన్ చేయలేదు, రండి చూసుకోండి, ఆ తాత మామ ఎవరో మాకు సంబంధం లేదు, అలాగని ఈవిడ ఫోన్ చేయలేదండి మాకు.
అవునా కాదా అని అడగలేదు.
చెయ్యకపోతే మేము మాట్లాడుకుంటా ఇదేంటి బిడ్డ బాగోకుండా బాగోకపోతే వాళ్ళు ఫోన్ చేస్తారు కదా, అలాంటిటప్పుడు మేమైతేనే ఆపేసేవారు గేటు కాడ, అలాంటిటప్పుడు పయ్యోడు వస్తే ఆపే అలాగని మేము మాట మాట్లాడుకుంటా ఊరుకున్నామండి. ఊరుకున్న తర్వాత ఈ పిల్లని ఇది చేసేసిన తర్వాత ఇదిగోనండి బాబు ఇటు ఇటులోకి వచ్చే చల్లలో అప్పుడు మేము చూసుకున్నాం బాబు.
అతను నీకేం దగ్గరేనా అసలు?
అంతవరకు మాకు తెలియదండి బాబు, లేదండి బాబు.
నీకేమైనా బంధుత్వం ఉందా అతనితో? నీకు ఎవరో కూడా తెలదా?
అసలు ఆ సెల్లోను
బాబు పరిసోడు అయితే ఉంటుంది బాబు.
అలాగని కాదు, మామూలు బంధువా?
అలాంటి అప్పుడు
ఓకే ఓకే సరిపోతుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.